Welcome to Vision5TV. Reliance Industries అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అయితే ఇందుకు సంబంధించిన వేడుకలు ఒకరోజు ముందే గుజరాత్ జామ్నగర్లో జరిగాయి. ఈ వేడుకలు బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ హాజరయ్యారు. తాజాగా ఈ వేడుకలకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇందులో సల్మాన్ ఖాన్ సింగర్ బి ప్రాంక్తో కలిసి పాట పాడారు. రణబీర్ కపూర్ నటించిన మెగా బ్లాక్ బస్టర్ చిత్రం యానిమల్లోని సారీ దునియా జలా దేంగే పాటను బి ప్రాంక్తో కలిసి సల్మాన్ ఖాన్ ఆలపించారు. ఈ పాటను అనంత్ అంబానీ సహా గెస్టులంతా ఎంజాయ్ చేశారు. ఇక సల్మాన్ సింగింగ్ టాలెంట్ను చూసి అభిమానులు కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. మార్చి నెలలో జరిగే అనంత్ అంబానీ రాధిక మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్లో కూడా సల్మాన్ ఖాన్ సందడి చేశారు. షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్లతో కలిసి స్టేజ్ పై డ్యాన్స్ చేసిన అందరినీ ఎంటర్టైన్ చేశారు. ఇప్పుడు మరోసారి నెటిజన్లు ఆశ్చర్యపరుస్తూ సింగర్గా మారారు. అయితే సల్మాన్ ఖాన్పై కొంతమంది నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. మొన్ననే బ్యాక్గ్రౌండ్ డ్యాన్సర్గా, ఇప్పుడేమో కోరస్ సింగర్గా మారిపోయిన సూపర్ స్టార్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. అసలు ఇంత పెద్ద స్టార్ హీరో ఇలా చేయడం ఏంటంటూ ఫైర్ అవుతున్నారు. ఇక కెరియర్ విషయానికి వస్తే సల్మాన్ ఖాన్ చివరిగా యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మించిన టైగర్ 3లో కనిపించారు. ఈ చిత్రంలో సల్మాన్తో పాటు కత్రినా కైఫ్, ఇమ్రాన్ హాష్మీ కూడా నటించారు. ఇది ఊహించినంత విజయం అయితే సాధించలేదు. ప్రస్తుతం సల్మాన్ తమిళ డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్తో కొత్త చిత్రాన్ని ఇటీవల ప్రకటించారు. అలానే బోనీ కపూర్ ప్రొడ్యూస్ చేస్తున్న వాంటెడ్ 2 కూడా సల్మాన్ చేతిలో ఉంది. ఇక దబంగ్ 4 కూడా త్వరలోనే అనౌన్స్ చేస్తున్నారంటూ రూమర్స్ వస్తున్నాయి. సౌత్ డైరెక్టర్ అట్లీతో జవాన్ సినిమా చేసి షారుఖ్ ఖాన్ ఇండస్ట్రీ హిట్ కొట్టిన సంగతి తెలిసిందే. దీంతో సల్మాన్ కూడా సౌత్ డైరెక్టర్లతో కలిసి పనిచేయాలని చూస్తున్నారంట. అందుకే మురుగదాస్తో కలిసి సినిమాను ప్రకటించినట్లు తెలుస్తుంది. ఫ్యూచర్తో కూడా దక్షిణాది టెక్నీషియన్స్తో పనిచేయాలని సల్మాన్ డిసైడ్ అయ్యారంట. మరి ఈ సౌత్ ఫార్ములా ఎలా వర్క్ అవుతుందో చూడాలి.